వచ్చినందుకు దేవునికి వందనాలు. అలాగే మనం కొద్దిసేపు వాక్యాలు చూసుకొని ఆ ప్రకారంగా బల్లలో చేయి వేసి ప్రార్థన చేసుకుందాం. రెండవ వర్తమానం. అయితే కీర్తనలో ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదు.
ఆయనయందు భయభక్తులు ఆయనయందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువలేదు.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదు. అలాగే ముప్పై మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనం.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. అలాగే మొదట కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండు ఇరవై ఎనిమిదో వచనం.
కాబట్టి ప్రతి మనుష్యుడు తనను తాను పరీక్ష అలాగు చేసి ఆ ఆ పాత్రలోని త్రాగవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకునవలెను, అలా చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. చిన్న ప్రేయర్ చేసుకుందాం నడిపింపు కోసం. దేవా యేసయ్య, పరిశుద్ధుడా, జీవంలో తండ్రి, దేవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. దేవా దేవా దేవా, ఆరాధనలో చక్కగా నడిపించండి, చక్కగా ఆదరించి ఆరోగ్యం కాపాడండి. దేవా నాయన నాయన, అలాగే ప్రభా నాయన, బలవర్తమానంలో కూడా మీరు నడిపించండి. దేవా, మీ సిలువ చాటున మీ దాసుని భద్రపరచండి. ఏ మాటలు అవసరమో మాటలు దయచేయండి. దేవా నాయన, శక్తి గల మాటలు దయచేయండి. వినే శక్తిని, గ్రహించే శక్తిని మీ బిడ్డలకు దయచేయండి. ప్రభా నాయన నాయన, అందరము కలిసి బలలో చేయడానికి కృప చూపించండి. దేవా నాయన, మాకు తోడు, మాకు చివరి వరకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము. ఆమేన్. అయితే ఈ సమయంలో ముప్పై నాలుగో కీర్తనలో మనము తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదువుకున్నాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచే వారికి ఏమీ కొదువు లేదు. ఎవరైతే భయభక్తులు ఉంచుతారో వాళ్ళకి ఏమీ కొదువు ఉండదు, అన్నీ సమకూరుస్తారు, సమకూర్చే దేవుడు. అలాగే ముప్పై మూడో కీర్తన పంతొమ్మిదో వచనంలో యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను. ఆయన దృష్టి ఎవరి మీద ఉంటుందట? ఆయన ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద ఉంటుంది. ఆయన కృప కొరకు కనిపెట్టుకున్న వారి మీదను నిలుచుతున్నది. ఎవరైతే ఆయన ఏంటి, దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు నా నా ప్రార్థన వింటాడు, సమాధానం ఇస్తాడు అనే ఆలోచనతో ఎవరైతే ఉంటారో ఆ కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచును. అలాగే మనం చదువుకుంది మొదటి కొరింథీయులు పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు తను తను పరీక్షించుకునవలెను. అలా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. మనం ఈ పాత్రలోనిది తాగేటప్పుడు, మనం ఈ రొట్టెని తినేటప్పుడు, మనం ఆయన శరీరానికి గుర్తుగా ఇచ్చినటువంటి రొట్టె, ఆయన రక్తానికి గుర్తుగా ఇచ్చినటువంటి ఆ ద్రాక్షరసము తాగేటప్పుడు మనము మనకు మనం పరిశీలించుకొని పరిశోధించుకొని దాంట్లో మనము చెయ్య వేయాలి అదనమాట. అయితే దీనికి మనం కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఏంటి ఆయన యందు భయభక్తులు ఉంచి వారికి ఏమీ కుదువలేదన్నారు కదా. ఏంటి ఆయన యందు భయభక్తులు ఉంచి వారికి ఏమీ కుదువలేదన్నారు. అలాగే దేవుడు కూడా, యెహోవా కూడా, యేసయ్య కూడా, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కలవారి మీదే ఉంటుందని చెప్పాడు కదా. ఒకసారి మనము కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకొని మనము ప్రార్థనలోకి వెళ్దాం. దానియేలు గ్రంథాన్ని ఒకసారి చూద్దాం. దానియేలు మూడో అధ్యాయము దానియేలు మూడో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుదాం. అన ఏమనగా బాక, పిల్లనగ్రోవి, పెద్ద వీణె, సుంపోనియా, వీణె, విపంచిక, సకల విధములకు వాద్యములు మీకు వినబడినప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించడి.
బాకా, పిల్లలగ్రోవి, పెద్ద వీణె, సింఫోనియా, వీణె, విపంచిక, సకల సకల విధములగు వాద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి.
సాగిలపడి నమస్కరించిన వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును.
నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును.
చూసారా, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు రాజు నెబుకద్నెజరు రాజు అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద విగ్రహాన్ని నిలబెట్టాడు, బంగారంతో చేసినటువంటి ఒక ప్రతిమ. దాన్ని నిలబెట్టించి దానికి ఏంటంటాడంటే, అక్కడ ఎవరైతే బాగా ఊదుతారో, పిల్లల గ్రోవి, లేకపోతే పెద్ద వీణే, సుంపనియా, లేకపోతే వీణే, ఇవి ఎవరైతే వాటిని వాయించినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అది సౌండ్ వింటారో వాళ్ళందరూ కూడా సాగిలపడి నమస్కరించాలి. ఎవరైతే నమస్కరించారో వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక పెద్ద అగ్నిగుండంలో వేయబడుతుంది అని చెప్పడం జరిగింది. కానీ దేవుని కొరకు దేవుని మీద ఆధారపడిన వారు చాలామంది ఉంటారు కదా. అలాగే పన్నెండవ వచనం ఒకసారి చూసుకుందాం. రాజా, తాము షద్రక్, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యూదులు బబులోను దేశములోను రాజ్య రాజ్య కార్యములు విచారించుటకు నియమింపబడితిరి నియమించితిరి.
రాజా, తాము షద్రకు, మేషాకు, అబేద్నెగో అను యూదులను బబులోను దేశములోని రాజ్య కార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుష్యులు తమరి ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు, తమరి దేవతలను పూజించుట లేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అనిరి.
ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించటలేదు, తమరు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారం లేదు అని. చూసారా, షద్రకు మేషాకు అబేద్నెగోరు నిలబడ్డారండి. వాళ్ళు ఈ లోకం వైపు చూడడం లేదు. ఈ లోకంలో వాళ్ళు దేవుడికి తప్ప ఇంకా ఏ దేవుణ్ణి కూడా వాళ్ళు నమ్మడం లేదు. అయితే అందుకు వాళ్ళని ఏం చేయాలనేది రాజు నిర్ణయించాడంటే పదమూడో పదమూడవ వచనంలో పద్నాలుగు చదువుదాం. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువు పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది, అది నిజమా?
షద్రకు మేషాకు అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదని నాకు వినబడినది, అది నిజమా?
అంటే ఏంటి? అయితే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన మాటలు రాజుగారి దగ్గరికి, ఎందుకంటే రాజుగారు దగ్గర ఉన్నటువంటి చాలామంది భటులు ఉంటారు, చాలామంది మనకు తెలియకుండానే చాలామంది అక్కడ ఉన్నటువంటి వార్తను తీసుకెళ్ళి రాజుగారికి అందివ్వడానికి ఉంటారు. వాళ్ళు తీసుకెళ్ళి రాజుగారికి ఆల్రెడీ అందివ్వడం అనేది జరిగింది. అయితే అది నిజము నిజమే అని ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకున్నారు. పదహారు వచనం చదివినప్పుడు షద్రకును మేషాకును అబేద్నెగోయ రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు గారు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. వీళ్ళు ఖచ్చితంగా చెప్పారు, రాజా మేము ఖచ్చితంగా చెప్తున్నాము, నువ్వు అగ్నిగుండంలో వేసుకుంటావు, ఎక్కడ వేసుకుంటావు వేసుకో, కానీ మా దేవుడు ఎలాంటి వాడంటే అలాంటి ఎలాంటి అగ్నిగుండంలో వేసినా రక్షించినటువంటి రక్షించినటువంటి దేవుడు. కాబట్టి నేను మేమైతే మేము నీ దేవుడిని మేము పూజ చెయ్యమని ఖచ్చితంగా చెప్పారు, నమస్కరించమని ఖచ్చితంగా చెప్పారు. అయితే మాకు మా దేవుడు రక్షించకపోయినా పర్వాలేదని చెప్పారు. ఒక రాజు దగ్గర నిలబడి రాజు వాళ్ళకి ఇచ్చినటువంటి ఉద్యోగమును బట్టి, వాళ్ళు చేస్తున్నటువంటి ఏంటి ఆ ఉద్యోగమును బట్టి వాళ్ళు కనీసం ఆలోచించక ధైర్యంతో, దేవుని మీద విశ్వాసంతో, దేవుని మీద నమ్మకంతో వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలిగారు. అయితే ఖచ్చితంగా చెప్పినప్పుడు రాజు ఏం చేశాడు? వాళ్ళని వెంటనే వాళ్ళని తీసుకొచ్చి రాజు ఏం చేశాడంటే
మండుచున్న అగ్నిగుండములో వేసిరి. ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో వచనం ఒకసారి చదువుదాం.
వారు వారి అంగీలను, నిలువటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్నపాటున ముగ్గురిని వేడిమి కలిగిన మండుచున్న ఆ గుండము నడుమన పడవేసిరి.
వారు పడవేసిరి. ఇంకా ఆ అగ్నిగుండం ఎలా చేశాడట ఒకసారి పంతొమ్మిదవ వచనంలో రాశాడు. అందుకు నెబుకద్నెజరు అత్య ఆగ్రహము నొందిన నొందిన షద్రక్ మేషక్ అబేద్నెగోయును వారి విషయములో ఆయన ముఖము వికారమాయెను కనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఏడంతలు వేడి చేసి దాంట్లో షద్రక్ మేషక్ అబేద్నెగోను వేశాడు.
చేయమని ఆజ్ఞ ఇచ్చెను.
అంటే వాళ్ళ ముగ్గురు దేవుని వైపు చూస్తూ వచ్చారు, దేవుణ్ణి దేవుని మీద విశ్వాసం వస్తూ వచ్చారు. దేవుడు మా దేవుడు నన్ను మమ్మల్ని కాపాడుతాడు, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు అని పొరపాటున అంటే వాళ్ళు దేవుని మీద విశ్వాసమే కాకుండా మా దేవుడు మమ్మల్ని రక్షింపకపోయినా పర్వాలేదు అనే ఉద్దేశంతో ఉన్నారు. ఇరవై ఐదో వచనం ఒకసారి చదువుదాం. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకము బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలుగ కలుగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపము కలిగి కలిగి ఉందని వారికి ప్రత్యుత్తరం ఇచ్చారు. రాజు చూస్తున్నాడు, అందరూ చూస్తున్నారు. కానీ అక్కడ యాక్చువల్గా షద్రక్ మేషాకు అబేద్నెగోకు ఈ వేడి ఏడు అంతలు వేడి చేసి దాంట్లో వేస్తే దాంట్లో నాలుగో వ్యక్తి ఎవరో ఈ ముగ్గురిని నడిపిస్తున్నట్టుగా కనిపిస్తున్నారు. ఆ నాలుగో వ్యక్తి ఆకారం అట ఏంటి, దేవుని ఆకారం ఉంది, ఒక ఒక దైవం ఆకారం కనిపిస్తుంది అనమాట. ఆ నాలుగో రూపం ఎలా కనిపిస్తుంది అంటే దేవతల రూపం కనిపిస్తుంది అని రాజు స్వయంగా చెప్పారు. అయితే నీవు నేను మన జీవితంలో ఎలా ఉన్నాం? అవసరం వచ్చినప్పుడు మనం నిలబడగలుగుతున్నామా? ఏంటి మన జీవితంలో వాళ్ళు షద్రక్ మేషాకు అబేద్నెగోరు వాళ్ళు ఖచ్చితంగా నిలబడ్డారు, దేవుని మీద విశ్వాసం చూపించారు. దేవుడు అంటే వాళ్ళు నమ్మకంగా ఉంది, వాళ్ళ జీవితము అంత నమ్మకంగా ఉంది. అయితే అందుకే ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో ఆయన వాళ్ళకి ఏమీ కుదువు ఉండదు. దేవుని దృష్టి వారి మీద ఉంటుంది. మన కీర్తనలో ముప్పై నాలుగో అధ్యాయంలో తొమ్మిదో వచనము, ముప్పై మూడు పంతొమ్మిదిలో మనం చదువుతూ వచ్చాము. ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళకి ఏమీ కొదువు ఉండదు. ఆయన చూస్తూ ఉంటాడు, ప్రతీది చూస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనం ఒకసారి చదువుదామా? అయితే నెబుకద్నెజరు షద్రక్ మేషక్ అబేద్నెగోయ వీరి దేవుడు ఈసారి అది చూసిన తర్వాత ఆ అగ్నిగుండంలో వాళ్ళకి ఏమీ కాలేదు, వారు బయటపడ్డారు. అంటే దేవుడు అది చూసు, రాజు నెబుకద్నెజరు రాజు అది చూస్తూ ఉన్నాడు. అది చూసినప్పుడు వాళ్ళకి ఏమనిపించిందంటే, నాలుగో వ్యక్తి ఎవరు అంటే వాళ్ళ యొక్క దేవుడు అని ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకుని ఈసారి రాజు స్వయంగా ప్రకటిస్తూ ఉన్నాడు. ఏంటంటే నెబుకద్ నెబుకద్నెజరు స్వయంగా చెప్తున్నాడు, షద్రక్ మేషక్ అబేద్నెగోయు గోయకు వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూత నంపి తాను తను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను
వ్యర్థపరచిరి.
వ్యర్థపరిచిరి. అయితే వాళ్ళు ఎన్ని చేసినా సరే వాళ్ళు దేవుడు నిజమైన దేవుడని కన్ఫర్మ్ చేసుకున్నాడు రాజు. అందుకే నాలుగో అధ్యాయంలో ఒకటి రెండు మూడులో మాట్లాడుతూ ఉంటాడు. రాజు స్వయంగా చెప్తూ ఉన్నాడు, రాజుకు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకు దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఇలా సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక.
రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. మహోన్నతుడగు దేవుడు నా యెడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను.
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది.
అంటే స్వయంగా దేవుణ్ణి ఆయనే నెబుకద్నెజరు రాజు చూశాడు. అక్కడ పరిస్థితిని చూసి లోక ప్రజలందరికీ చెప్తున్నాడు, ఆ దేవుడిని పూజ చేయండి, ఆ దేవుడిని నమస్కరించండి అని చెప్తూ వచ్చాడు. ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో దేవుడిని వాళ్ళని వాళ్ళని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. అంటే మన హృదయం ఎలా ఉంది, మనం ఏం చేస్తున్నాము, అదే ఒకసారి నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకసారి చూద్దాం. ఆయన ప్రతీదీ చూస్తూ ఉంటాడు, ప్రతీదీ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు. దేవుడు మనల్ని నూట ముప్పై తొమ్మిదో కీర్తన రెండు మూడో వచనం, నేను కూర్చుండుటను నేను లేచుటను నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీవు బాగు బాగుగా తెలుసుకుని ఉన్నావు.
నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
దేవుడు మన ప్రతి అవసరం తెలుస్తాడు. మనం ఏం చేస్తున్నామా, మన ప్రార్థనలో ఏమడుగుతున్నామా, మనం ఈ దేవుని మీద ఏం ఆధారపడుతున్నామా, మన నడక, మన పడక, మన ప్రతి అవసరము, మనం చేస్తున్నటువంటి క్రియలు దేవునికి తెలుసు. ప్రతీదీ దేవుడు దేవునికి తెలుసు. అందుకే దేవుడు వెంటనే సమాధానం ఇచ్చాడు అనమాట. షద్రక్ మేషాక్ అబేద్నెగోకి వెంటనే సమాధానం ఇచ్చి వారిని రక్షిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మన ప్రతి ప్రార్థన, మన ప్రతి మాట, మన మన నడక, మన పడక, మనం చేస్తున్న ప్రతి క్రియలు కూడా ఆయన చూస్తా ఉంటాడు. అందుకే చూడండి, దా దానియేలు కూడా దేవుడు కాపాడుతూ వచ్చాడు. దానియేలు గ్రంథంలో దానియేలు యొక్క ప్రతి మాట కూడా దేవునికి తెలుసు. దానియేలు గురించి పూర్తిగా తెలుసు. ఎందుకు తెలుసు అంటే దానియేలు చేసినటువంటి క్రియలు. ఆయన చూడండి ఒక్కసారి, ఆయన యథార్థంగా ఉంటాడు. ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చదువుదాం.
రాజు భుజించు భో పానము చేయు ద్రాక్షారసం తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
రాజు భుజించి భోజనమును పానము చేయ ద్రాక్షరసమును పుచ్చుకుని తను అపవిత్రపరచుకోకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండా కాకుండా వాటిని పుచ్చుకొనకుండా సెలవు నవ నపుంసకుల అధిపతిను వేడుకొనగా. అంటే రాజు కొంతమంది కొంతమంది పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళని పెంచినప్పుడు అందులో దానియేలు పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ రాజు ఆర్డర్ ఇచ్చాడు, మీ వీళ్ళకి నాకు ఏ భోజనం పెడతారో అదే వాళ్ళకి ఇవ్వండి అని. వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ప్రతిరోజు కూడా వాళ్ళకి భోజించి భుజించినటువంటి ఆహారంతో పాటుగా ద్రాక్షరసం ఇవ్వండి, వాళ్ళకి మంచి పుష్టిగా మంచి ఆరోగ్యంగా తయారు చేయాలా అనే ఉద్దేశంతో రాజు తయారు చేసినప్పుడు దానికి దానియేలు ఒప్పుకోలేదు. ఆ ఎవరైతే భోజనం పెడతారో ఆ నపుంసకుడికి ఆయన చెప్పాడు, అయ్యా దయచేసి నాకు ఇవ్వద్దు, నేను ఎలా ఉండాలో ఆయన చెప్పాడు. చెప్తే దానికి ఒప్పుకోలేదు. అసలు నువ్వు ఈ పదే వచనం చెప్తాడు, మీకు అన్నపానములు నియమించిన రాజుకు రాజుకు నా యజమానికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలురు ముఖముల కంటే నీ ముఖము కృషించినట్లు అయినను కనబడనేలా, అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయం కలుగజేతురు. అయితే పొరపాటున నేను అలా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకన్నా నువ్వు కృషించిపోయినట్లు ఉంటావు, నీ నీ నువ్వు వాళ్ళకి పుష్టిగా ఉండలేవు, అప్పుడు రాజు నన్ను అడుగుతాడు అని చెప్పేసి భయపడ్డాడు. కానీ ఆయన అక్కడ జ జరిగినటువంటి పద్దెనిమిది తర్వాత పదిహేనవ వచనం చెప్తాడు, పద్దెనిమిది అయిన పిమ్మట వారి ముఖములు రాజు భోజనం భుజించినటువంటి బాలురు అందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను అది దేవుని యొక్క కృప అన్నమాట. దేవుని దగ్గర దేవుని విషయంలో మనం నిలబడితే, దేవుని విషయంలో మనము స్టాండర్డ్ అవ్వగలిగితే, దేవుని విషయంలో మనం ప్రార్థన చేయగలిగితే, దేవుని విషయంలో మనం నమ్మకంగా ఉండగలిగితే దేవుడు మనకు ప్రతి విషయంలో కాపాడుతూ ఉంటాడు. ఎంత నమ్మకంగా ఉన్నాడు చూడండి. అక్కడ ఎవరూ లేరు, దానియేలుని ఎవరు చూడడం లేదు, అమ్మ లేదు, నాన్న లేదు, పోనీ అలాగనేసి కానీ నిలబడ్డాడు, స్టాండర్డ్గా నిలబడ్డాడు. దానియేలు ఖచ్చితంగా నిలబడ్డాడు. దానియేలు అక్కడ ద్రాక్షరసం తాగడం లేదు, అది పాపం అని తెలుసు. వాళ్ళు తిన్నటువంటి భోజనాన్ని కూడా తినడం లేదు. కానీ ఆ దేవుడు అతని ముఖంలో మంచి చక్కనైనటువంటి కళ, ఆ ముఖంలో మంచి ఆరోగ్యము, మంచి చక్కనైనటువంటి ఆరోగ్యం ఇచ్చినటువంటి నడిపించినటువంటి దేవుడు. దేవుడు ప్రతి విషయాన్ని దానియేలుని ఎందుకు కాపాడుతూ వచ్చాడంటే, దానియేలు కళ కలభావాన్ని చెప్పడమే కాకుండా సింహం బోను నుండి, సింహాల నుండి రక్షించినటువంటి దేవుడు ఎంత చక్కగా దేవుడు కాపాడుతూ వచ్చాడు. దానికి కారణం ఏంటంటే దానియేలులో ఉన్నటువంటి నిజాయితీ. ఎవ్వరు చూస్తున్నారని కాదు, తన మనస్తత్వం, తన మనసుని అంగీకరి ఏదైతే దేవుని మీద విశ్వాసం ఉందో అది చేస్తూ వచ్చాడు. అది అది నమ్మకంగా నిలబడుతూ వచ్చాడు దేవుని పట్ల. ఆ ప్రార్థన విషయంలోనూ అలాగే దేవుని విషయంలో ప్రతి క్రియ విషయంలో నిలబడుతూ వచ్చాడు. నీ నా జీవితంలో కూడా నిలబడినప్పుడు మన ప్రతి అవసరం తీర్చినటువంటి దేవుడు, మనల్ని నడిపించినటువంటి దేవుడు, మనల్ని ఆదరించినటువంటి దేవుడు, మనల్ని విడిచిపెట్టడు, మన ప్రతి అవసరము తీరుస్తాడు. అలాగే ఇంకా కారణం ఏంటి అంటే దానియేలుకి దేవుడు ఇంత దీనిగా కాపాడుతూ ఉండడానికి కారణం ఏంటంటే ఈ దానియేలులోనే ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి పదో వచనం.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనెను.
దానియేలు తెలుసుకొనెను.
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
అతడు తన ఇంటికి వెళ్ళి యథార్థ ప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళను తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. చూసారా, ఇక్కడ ప్రతి దినము ఆయన ఎంత ఎలాంటి పొజిషన్లో ఉన్నాడంటే రాజు తర్వాత ఒక మంచి అధికారి. ఎంత గొప్ప అధికారి అంటే ఆయన ఒకటో వచనంలో రాస్తూ వచ్చాడు ఆరో అధ్యాయంలో, తన రాజ్యం అంతటి పైన అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై మందిని అధిపతులను నియమించుటకు దర్యావేషుకు ఇష్టమైనను. వారిపైన ముగ్గురు ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురులో దానియేలు ఉన్నాడు. చూసారా, ఆ రాజ్యాన్ని అంత అంటే రాజు తర్వాత ఒక ముఖ్య ప్రధానమంత్రి అయినటువంటి దానియేలు. అంటే ఈ లోకంలో మనం చూసుకుంటే ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఇంకా దాంతో ఉన్న ఒక ఒక ఉద్యోగస్తులు, ఒక ఎండిఓ, ఎంఆర్ఓ తీసుకున్న వాళ్ళు తెల్లవారు లేచిన నుండి మళ్ళీ రాత్రి పది పదకొండు వరకు ఖాళీ ఉండదు, ఎప్పుడు బిజీగా ఉంటారు. కానీ ఈయన ఒక ప్రధానమంత్రి, ఆ రాజ్యం అంతటికీ ప్రధాని. అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు నూట ఏడు మంది అధికారులతో పాటుగా నూట ఇరవై ఐదు మంది అధికారులకు ముగ్గురు అధికారులు ఉన్నారు. ఆ ముగ్గురు అధికారుల్లో ఈయన ఒకడు, ఈయన ముఖ్యుడు. అంటే చాలా బిజీగా ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ ఆయన రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చాడు. అయితే ఆ ప్రార్థన మీ మనం మన జీవితంలో మనం మన మన జీవితంలో బిజీ ఏమీ లేదు, ఎప్పుడు అసలు ఖాళీగానే ఉంటాం. ఉన్నా సరే ఆ బిజీ మామూలు బిజీ మనం ఖాళీ చేసుకునే కెపాసిటీ మనకు ఉంటుంది. కానీ మనం ప్రార్థన చేస్తున్నామా, దేవుని వైపు చూస్తున్నామా, దేవుణ్ణి వెంబడిస్తున్నామా, దేవుణ్ణి అడుగుతున్నామా, దేవుణ్ణి గోజాడుతున్నామా అనేది మనం ఒకసారి గ్రహించాలి. దానియేలుకి దేవుడు ఇంత దీనిగా కాపాడడానికి కారణం ఏంటి అంటే దానియేలులో ఉన్నటువంటి ఆ గొప్పతనం. దానియేలు చూసారా, నిలబడుతూ వచ్చాడు. దానియేలు ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రతి దినము ఒక పద్ధతిగా, ఒక నియమంగా తప్పనిసరిగా చేయాలనే ఉద్దేశంతో ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే ప్రార్థన అనేది మన జీవితంలో ఒక భాగంగా పెట్టుకోవాలి. జీవితంలో మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎలాగైనా నేను ఈ దినము అనుమారు ముమ్మారు ప్రార్థన చేయాలి, ఖచ్చితంగా చేయాలి, ఎన్ని పనులున్నా చేయాలి అనే నియమ నిబంధనలతో మనం ఉండి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన విని మన ప్రతి అవసరం మనకేమి మొదట మనం చదువుకున్నప్పుడు ఆ వాక్యము ఏమంటుందంటే, ఆయన యందు భయభక్తులు ఉంచే వారికి ఏమి కొదువ ఉండదు, ఏమి ఏమీ లేకుండా ఉండదు. ఆయన నీతిమంతుల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనకన్నీ సమకూర్చినటువంటి దేవుడు. అందుకే చాలామంది ఏం చేస్తారంటే మన సొంత ఆలోచనలతో ఉంటారు. ఒకసారి చూడండి, దీంట్లోనే సామెతలు మూడో అధ్యాయంలో రాస్తా వచ్చాడు. ఐదో వచనము, ఐదు ఆరు ఏడు చదువుదాం. స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
నీ స్వబుద్ధిని
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్వమును కలుగును. చూసారా, మనము దేవుని మీద ఆధారపడాలి. మన స్వబుద్ధి, మన సొంత బుద్ధి మీద మనం ఆధారపడకూడదు. మా పూర్ణ హృదయంతో యెహోవా మీద నమ్మకం ఉంచాలి. అప్పుడు నీ ప్రవర్తన అంతా ఏది చేసినా ఆయనకు అధికారం ఇవ్వాలి, అది అతని మీద ఆధారపడాలి. ఏంటి అధికారం నాకు ఒప్పుకుంటే అప్పుడు ఆయన నీ త్రోవలు సరళం చేస్తాడు. నీ నేను జ్ఞానిని కదా, నాకు అన్నీ తెలుసు కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను కదా అనుకుంటే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టినప్పుడు మనకు ఆరోగ్యమే కాకుండా మనకి సమకూ అన్నీ సమకూర్చినటువంటి దేవుడు మనకి ఉన్నాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టడు. మన నడక, మన పడక, మనం చేస్తున్న ప్రతి పని, ప్రతి క్రియ కూడా దేవుడికి తెలుసు, ప్రతీదీ తెలుసు. చూడండి, మనం చేసినటువంటి ఏదైనా తెలియక చేసినటువంటి పాపానికి వెంటనే శిక్ష వస్తుంది. మనము వెంటనే, మనం ఒక్క రోజు కూడా ఆగాల్సిన అవసరం ఉండదు. అదే రోజు మనం ప్రార్థన చేసుకుంటే నెమ్మది, ప్రశాంతత, హాయి, సంతోషము, మనం ఎటువంటి అనారోగ్యం ఉండదు, మంచి ఆరోగ్యం, మనకు ఆర్థిక అవసరాలు ఉండవు, అన్నీ మన కుటుంబం నెమ్మదిగా సాఫీగా పోతూ ఉంటుంది. ప్రతి అవసరం కూడా దేవుడికి తెలుసు. ప్రతి మన మనల్ని పరిశీలిస్తూ ఉంటాడు, మనల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థన దేవుని విశ్వాసంతో మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మనకి ఇవ్వాలంటే తప్పనిసరిగా ఇస్తాడు. దేవుడు దేవునికి ఇష్టం లేని కొన్ని ఉంటాయి, మనం ప్రార్థన చేసినప్పుడు అవి ఇవ్వకపోవచ్చు, అవి ఇవ్వకపోవచ్చు దేవుడు అలాంటివి ఇవ్వకపోవచ్చు. కానీ ప్రార్థనకి మనము దేవునికి ఇష్టమైతే, దేవునికి ఇష్టమైనవి మనం అడిగితే, సొలొమోను ఏమడుగుతాడు? నాకు బుద్ధి వివేకం హృదయాన్ని అడిగినప్పుడు దేవుడు అంటాడు, నువ్వు మంచి కోరిక అడిగావు కాబట్టి బుద్ధి వివేకం గల హృదయంతో ఘనత ఐశ్వర్యాన్ని కూడా నీకు ఇస్తున్నాను అని దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే దేవుడికి అడిగినటువంటిది దేవునికి ఇష్టం అవ్వాలి, దేవునికి. అంతేగాని ఎవరినో చంపేయాలి, ఎవరినో కాలు ఇరిగిపోవాలి, ఎవరినో నడుము ఇరిగిపోవాలి, ఎవరినో ఏదో అయిపోవాలంటే దేవుడికి అలాంటి ఇష్టము ఉండదు. మనం పది మంది కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. మన.